అనే పేరు ఎందుకు వచ్చింది, దాని చరిత్ర ఏంది అని ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో గానీ మీకంటే కొంచెం పెద్దదాన్ని అక్కను కాబట్టి నేను తెలియజెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మా ఉద్యమ బిడ్డ, మా బాలలక్ష్మిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడున్న యువత అందరూ రాజకీయాలకు వచ్చి వాళ్ళ వంతు సమాజానికి వాళ్ళ వంతు కృషి చేయాలి, వాళ్ళ పాత్ర ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి బాలలక్ష్మి ఆదర్శంగా తీసుకోవాలి. అట్లాగే ఇక్కడ ఉన్న నా చెల్లెళ్ళు సరిత గాని, పారిజాత గాని, ఇందూజ గాని, ప్రతి ఒక్క అక్కా చెల్లెళ్ళు కూడా రాజకీయంగా ఎదుగుకుంటూ మా అందరికి కూడా ఇక్కడ ఉన్న అన్నా తమ్ముళ్ళు, మీరు మా పేగు బంధం రక్త సంబంధం కాకపోయినా ఈ రోజు ఇక్కడ మీరు అందరూ సొంత అన్నదమ్ముళ్ళ కంటే ఎక్కువ మమ్మలను ఆప్యాయంగా ఆహ్వానించిండ్రు, ఆదరించిండ్రు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు. అసలు బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చింది అని ఒక్క 2 నిమిషాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బతుకమ్మకు మేము ఎవరమో పుట్టించినాం, మేమే బ్రాండ్ అంబాసిడర్లం అనే విధంగా, అసలు బతుకమ్మ అంటే మేమే అనే విధంగా కొందరు వాళ్ళు అట్లా మొత్తం ప్రపంచానికి బతుకమ్మను మేం కనిపెట్టినాము అనే విధంగా తెలియజేసిండ్రు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు కొందరికి తెలుసు కావచ్చు, చరిత్ర కొందరు తెలియకపోవచ్చు. బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే గతంలో 1000 ఏళ్ల నుంచే మన పెద్దలు బతుకమ్మ ఆడుతున్నారు. గతంలో నవాబుల అరాచకాలకు, భూస్వాముల అరాచకాలకు, పెత్తందారుల అరాచకాలకు, అకృత్యాలకు ఎంతో మంది ఆడబిడ్డలు బలైపోయినరు, వాళ్ళ ప్రాణాలు బలిగొన్నారు. కాబట్టి అట్లాంటి అక్కా చెల్లెలకు మనం వాళ్ళని స్మరించుకుంటూ దానికి ప్రతీకగా ప్రకృతి సౌందర్యమైన ఒక్కొక్క పువ్వును మంచిగా వానలు వండి ఇప్పుడు పువ్వులు పూసే సమయంలో వాళ్ళని స్మరించుకుంటూ అట్లా అన్యాయమైపోయిన ఎంతో బతుకు ఉజ్వలంగా ఉండాల్సిన ఆడబిడ్డల బతుకులు ఛిద్రమైపోయినాయి. కాబట్టి వాళ్ళను స్మరించుకుంటూ మరి భవిష్యత్తులో ఏ ఆడబిడ్డ కూడా అన్యాయాలకు, అక్రమాలకు, అరాచకాలకు, నియంతలకు వాళ్ళ జీవితాలు బలిగావద్దు.
ఈ బతుకమ్మలో ఉండే పువ్వులు ఏ రంగు రంగులతోటి ఉన్నాయో అట్లాగే మేము కట్టుకునే పట్టు చీరలు కానీ, మేము వేసుకునే నగలు కానీ ఇట్లా ఎప్పుడు కూడా మంచిగా నవ్వుతూ ప్రతి ఒక్క ఆడబిడ్డ భవిష్యత్తు కూడా దేదీప్యమానంగా ఉండాలి అనే విధంగా మరి బతుకమ్మ అని కష్ట సుఖాలు తెలియజేసుకుంటూ ఆ అరాచకాలను తలుసుకుంటూ ప్రేమతో అక్కా చెల్లెళ్ళు కులమతాలకు అతీతంగా ఊరు వాడ గల్లి అని చూడకుండా ఈ 9 రోజులు బతుకమ్మను మనం ఆడుకుంటాం, పాడుకుంటాం. బతుకు అమ్మ, ఎందుకంటే మీలాంటి అన్నా చెల్లెళ్ళు అక్కా చెల్లెళ్లకు రక్షణ కవచాల్లాగా వండుకుంటూ మీరు బతకండి అమ్మా, బతుకుండి అని మీరు మాకు భద్రత భరోసా. అక్కడున్న ఏ ముగ్గురు నలుగురు పోలీసు వాళ్ళు మనకు భద్రతగా ఇంతమంది అక్కా చెల్లెళ్లకు వాళ్ళు కూడా ఇయ్యలేరు, అంటే వాళ్ళని తప్పు పట్టేది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు అన్నలు మీరు మా బతుకుకు మా భద్రతకు మీరే భరోసా. కాబట్టి మీ అందరూ కూడా మాకు రక్షణ కవచాల్లాగా ఉండి రాజకీయాల్లో ఉన్న ఏ రంగంలో ఉన్న అక్కా చెల్లెలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈ బతుకమ్మను ఆ రూపకంగా మనం కొలుసుకుంటూ పాడుకుంటూ ఆడుకుంటూ మాకు అన్ని విధాల 9 రోజులు సహాయ సహకారాలు అందించుకుంటూ పెళ్ళైన ఆడబిడ్డలకు అన్నదమ్ములు పట్టు చీరలు కొనిచ్చి నగలు కొనిచ్చేవా. ఈ రోజు ఇక్కడ ముందస్తు బతుకమ్మ అరేంజ్ చేసిన నా తమ్ముళ్ళు NSUI OU president Srinu, అలాగే సత్యం, మోహన్, శివ, ఇక్కడున్న వేదిక మీద వేదిక కింద ఉన్న నా తమ్ముళ్ళందరికీ కూడా మరి అక్కా చెల్లెళ్లను ఏ రకంగా తమ్ముళ్ళు గౌరవించుకుంటారు అనే దానికి నిదర్శనంగా ఈ రోజు తెలంగాణ వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినాక ఈ రోజు అత్యంత వైభవంగా మమ్మల్ని అందరినీ ఆడపడుచులను గౌరవించే విధంగా ఈ రోజు తమ్ముళ్ళు ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ఈ ప్రోగ్రామ్ కి పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తమ్ముళ్ళు ఎందుకంటే ఈ ఓయూకు ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ ఉద్యమం రావడానికి, తెలంగాణ సిద్ధించడానికి ఎంతో మంది అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ త్యాగాలు మనం మరవలేని, వాళ్ళ త్యాగాలను మనం స్మరించుకుంటూ వాళ్ళ కృషిని మరి మనకు తెలంగాణ రావడానికి వెన్నంటి ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా, అమరులైన విద్యార్థులకు కూడా మనం నివాళులు ఘనంగా అర్పించుకోవాలి. డెఫినెట్ గా బతుకమ్మ అంటే వాళ్ళ త్యాగాలను మనం తప్పకుండా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే విద్యార్థులు లేకుంటే తెలంగాణ లేదు. కాబట్టి ఈ విద్యార్థుల కృషినే గమనించి మరి 60 ఏండ్ల కలను ఆకాంక్ష నిజం చేసిన మా తెలంగాణ ప్రదాత సోనియమ్మకు మరి మేము ప్రతి ఒక్కరం విద్యార్థులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈ వచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి విద్యార్థికి, విద్యార్థి నాయకులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా, వాళ్లకు అన్ని విధాల సంక్షేమానికి పాటుపడే విధంగా మా రేవంత్ అన్న, ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు అహర్నిశలు వారు కష్టపడుతున్నారు, శ్రమిస్తున్నారు. కాబట్టి ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటేనే అన్ని రకాలుగా సంక్షేమానికి పెద్ద పీట వేస్తుంది. కాబట్టి మరి మా తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ప్రభుత్వం తరపున మంచి విలువైన 2 చీరలు కూడా రేవంత్ అన్న గారు బహుమతి కానుక అందజేస్తున్నారు. మరి అక్కా చెల్లెళ్ళ అందరం కూడా మన ప్రభుత్వానికి, మన రేవంత్ అన్నకు వెన్ను దన్నుగా అండదండగా ఉండాలి. అట్లాగే తమ్ముళ్ళందరూ మీరు కూడా మరి ప్రభుత్వానికి చేయూతగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ అందరికి కూడా ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు మీ అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున ఉద్యమ అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై NSUI, జై NSUI, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న గారి నాయకత్వం రేవంత్ అన్న గారి నాయకత్వం రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు.
జై NSUI, జై NSUI, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్. ధన్యవాదాలక్క. విద్యార్థిని విద్యార్థులారా, వర్షం వెలిసిపోయింది. నైట్ వరకు మనం ఇక్కడే ఉండి మన బతుకమ్మ సంబరాలను ఆడుకుందాం. ఎలాంటి అంతరాయం లేదు. ఒక 2 నిమిషాలు మన.